నక్క తెలివితేటలు చూపించకని అంటూ ఉంటారు, వింటూ ఉంటాం కదా పెద్దవాళ్ళంటే. చెప్తాను. నక్క ఒక అడవికి వెళ్తుంది. వెళ్ళి అక్కడ బొక్కలు కనబడతాయి. సైలెంట్గా తినకుండా ఇక్కడ ఎవరైనా ఉన్నారా ఉన్నారా అని ఒర్రేసరికి భూతల్లి ప్రత్యక్షమై, ఏంటిది ఎందుకు ఒర్రుతున్నావు అంటే, ఇక్కడ బొక్కలు ఉన్నాయంటే, తినేసే సైలెంట్గా తినక ఎందుకు ఒర్రుతున్నా అంటే, వీటికి డబ్బులు ఇవ్వకుండా ఎట్లా తినేదంటే, సరేలే అని ఎంతో కొంత ఇచ్చేస్తే తినేసే అంటే, అయినా కూడా నక్క మాట వినకుండా ఎంతో కొంత, సరే ఒక 10 రూపాయలు ఇచ్చేసే కానీ తినేసే అంటది. అయితే తినేస్తుంది నక్క. తినేసిన తర్వాత నా డబ్బులు నాకు అని భూతల్లి అడుగుతుంది. హే ఇప్పుడే తిన్నా కదా అరగలేదు ఇస్తా ఆగంటది. అయితే సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పడుకుంటది కాసేపు. మళ్ళీ భూతల్లి కదా, ఎక్కడికి వెళ్ళినా భూతల్లే ఉంటది. మళ్ళీ అడిగేసరికి ఓ ఇది ఇక్కడ అడుగుతుంది, ఏరే ఊరికి వెళ్ళిపోతాను, ఏరే ఊరికి ఏరే ఊరికి అలా వెళ్తూనే ఉంటది. ఎక్కడికి వెళ్ళినా అడుగుతూనే ఉంటది. ఇక అడిగేసరికి పరిగెత్తుతూ ఉంటది. పరిగెత్తు ఉంటే చిన్న కట్టేమో కంటికి కుచ్చుకుంటది. కుచ్చుకొని గుడ్డిదైపోతుంది. గుడ్డిదైపోతే మళ్ళీ భూతల్లి అడుగుతుంది. అడిగేసరికి ఏమంటది, నువ్వు మంచోడికి ఇచ్చినావు గుడ్డోడికి ఇచ్చినావు అంటే, నేను మంచోడికే ఇచ్చిన అంటది. మరి నేను గుడ్డోడిని, నన్ను ఎందుకు అడుగుతాను అంటది. అందుకనే లోకాన్ని నువ్వు ఎప్పుడు గుడ్డి చేయలేవు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు కానీ లోకాన్ని ఎప్పుడు చేయలేవు. దీని నీతి ఇది. మాట వచ్చేటోడికి బూడిదైనా అమ్ముడు పోతుంది.